Hi, welcome to Aarush EDUZone. మరి ఈ వీడియోలో appsc group two అభ్యర్థులకు ఒక మంచి శుభవార్త, దానితో పాటుగా గ్రూప్ వన్ ఉద్యోగాలకు సంబంధించిన కూడా ఒక మంచి అప్డేట్ అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా group one, group two aspirants కోసం, appsc ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం మన aarush EDUZONE app ఒక మంచి ఆఫర్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆఫర్ ఏమిటనేటువంటి చూద్దాం. గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు aarush EDUZone the best test series యాభై వేల ప్రశ్నలతో తీసుకురావడం జరిగింది. కేవలం తొంభై తొమ్మిది రూపాయలకి. ఇందులో చాప్టర్ వారీ టెస్టులు, సబ్జెక్ట్ వారీ గ్రాండ్ టెస్టులు, ఏ టు జెడ్ టెస్టులు అయితే ఉంటాయి. ప్రిలిమినరీ, మెయిన్స్ కవర్ అయ్యే విధంగా బైలింగ్వల్లో ఉంటుంది. కేవలం తొంభై తొమ్మిది రూపాయలకి యాభై వేల ప్రశ్నలతో కూడినటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటిది aarush EDUZONE మీకు అందిస్తుంది. The best offer అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క గ్రూప్ టూ ఆస్పిరెంట్ చేతిలో ఖచ్చితంగా ఉండవలసినటువంటి టెస్ట్ సిరీస్. మరి దీన్ని పొందడానికి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా ఈ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా APPSC group two complete course కేవలం మూడు వందల తొంభై ఐదు రూపాయలకి aarush EDUZONE అందిస్తుంది. స్టేట్లోనే అత్యంత సీనియర్ ఫ్యాకల్టీస్తో మనం ఈ క్లాసెస్ అయితే చెప్పించడం జరిగింది. సో the best classes మీకు కావాలి అతి తక్కువ ప్రైస్కి అన్నప్పుడు aarush EDUZONE group two classes అయితే తీసుకోండి. త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. మీకు డిస్క్రిప్షన్లో అయితే యాప్ లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సును అయితే పొందండి. మరి appsc ఇచ్చినటువంటి గ్రూప్ టూ పోస్టులు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి మొత్తం నాలుగు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఐదు మంది దరఖాస్తు అయితే చేసుకున్నారని పబ్లిక్ సర్వీస్ కమిషన్ తెలియజేయడం జరిగింది. మొత్తం ఎనిమిది వందల తొంభై ఏడు ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటికి, అంటే ఇప్పటివరకు మనకి ఎనిమిది వందల తొంభై ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇప్పుడు గుడ్ న్యూస్ ఏంటి అంటే మరికొన్ని ఖాళీలను ప్రభుత్వ విభాగాల్లో మరికొన్ని ఖాళీలు ఉన్నట్టుగా గుర్తించామని చెప్పి ఆ ఖాళీలను కూడా ఇదే నోటిఫికేషన్కి యాడ్ చేస్తున్నామని చెప్పి ఇక్కడ తెలియజేయడం జరిగింది. దీంతో వెయ్యికి పైగా పోస్టులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అంటే గ్రూప్ టూ ఉద్యోగాల సంఖ్య మనకు పెరిగేటువంటి అవకాశం ఉంది, వెయ్యికి పైగా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి పబ్లిక్ సర్వీస్ కమిషన్ మనకు ఈ సాక్షి దినపత్రిక తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. మనం ఎవరైతే నోటిఫికేషన్ వచ్చినప్పుడు తక్కువ ఉద్యోగాలు అని చెప్పి డిసప్పాయింట్ అయ్యామో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. వెయ్యికి పైగా ఉద్యోగాలు ఈ నోటిఫికేషన్లో యాడ్ అవబోతున్నాయి. అదేవిధంగా అప్లై చేసుకున్న వాళ్ళు ఏవైతే మిస్టేక్స్ని ఐడెంటిఫై చేసి వాటిని సరిదిద్దుకోవడానికి ఎడిట్ ఆప్షన్ ఇచ్చారో ఈ ఎడిట్ ఆప్షన్కు గ్రూప్ టూకి సంబంధించి ఇరవై నాలుగు వరకు, అంటే ఈ నెల ఇరవై నాలుగు వరకు కూడా ఎడిట్ ఆప్షన్ అయితే పొడిగించడం జరిగింది. సో మీరు ఈ నెల ఇరవై నాలుగు వరకు కూడా మీరు అప్లికేషన్లో ఏదైనా మిస్టేక్స్ కనుక చేస్తున్నట్లయితే మీరు ఎడిట్ అయితే చేసుకోవచ్చని పబ్లిక్ సర్వీస్ కమిషన్ తెలియజేస్తుంది. ఇక మరొక ముఖ్యమైనటువంటి అప్డేట్ ఏంటంటే మరి గ్రూప్ వన్ దరఖాస్తులు గడువు ఏదైతే ఉందో అప్లై చేసుకోవడానికి అది నిన్నటితో ముగిసి ముగుస్తుండగా దాన్ని పెంచేటువంటి అవకాశం ఉంది. అంటే స్టేట్ సివిల్ సర్వీసెస్గా పేర్కొన్నటువంటి గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించి మనకి డిసెంబర్ ఎనిమిదిన నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. ఈ పోస్టులు ఆన్లైన్ గడువు ఏదైతే ఉందో మరి ఈ రోజుతో ముగుస్తుంది. అయితే దరఖాస్తును మరికొన్ని రోజులు పెంచాలని చెప్పేసి చాలామంది అభ్యర్థులు రిక్వెస్ట్ చేశారు.
దానికి అనుగుణంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ గ్రూప్ వన్ ఉద్యోగాలకు సంబంధించి అప్లై చేసుకునేటువంటి డేట్ని పెంచుతున్నాము అని చెప్తుంది. బట్ అది ఎంతవరకు పెంచుతారనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. బట్ ఈ రోజు మాత్రమే లాస్ట్ డేట్ కాదు అని ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి గ్రూప్ వన్కి ఇంకా ఎవరో కూడా అప్లై చేసుకోపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా గ్రూప్ వన్కి కూడా అప్లై చేసుకోండి. సో మరి ఇవి అప్డేట్స్. మీకు నచ్చినట్లయితే వీడియోని షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేయండి. Thank you.